Come on. So hi friends, welcome to Balamani Muchatlu. So ఈరోజు మా ఇంట్లో స్పెషల్ చేపల కూర. ఈరోజు మా జాహ్నవితో చేపలు మంచిగా కట్ చేపిస్తా, మా జాహ్నవికి నేర్పిస్తా. ఎందుకంటే పని నేర్పియాలి. ఇప్పుడే ఆమెకు పని నేర్పించి వచ్చిన. అగో చూడు, పని నేర్పించిన, అగో కూర్చుంది. మొత్తం నీసు నీసు వాసన వస్తుందంట, నేను తినను అంటుంది. మరి హాయ్ మనోళ్ళకు.
Hi friends.
Hi friends. దగ్గర స్వీట్ ఏం చేపలు వైట్లో వెయిట్ ఇదిగోండి, ఏం చేపలే
నాకు కూడా తెలియదు చేపలు అంటే చేపలు.
చేపలు.
నిజంగా నాకు చేపల పేర్లు తెలియదు తెలుసా.
సో నిన్న
నాకు తెలిసింది రెండే రెండు చేపలు, ముళ్ళున్న చేపలు, ముళ్ళు లేని చేపలు.
అంతే మాకు తెలిసింది.
అవును, ఇక ఆయన చేపలు తెస్తా అంటే ఒకటే చెప్తా, ముళ్ళు లేని చేపదే, నువ్వు ఏ చేపదే కానీ ముళ్ళు లేని చేపదే అని చెప్తా.
సో అది వచ్చేసి పులుసు. జాని ఇట్రా మమ్మీ, ఇక్కడ కూర్చుందా. సో మా జానకి ఇప్పుడు నేర్పిస్తా. సో అది వచ్చేసి పులుసు చేప.
నీ వాసన.
ఇది టూనా ఫిష్, టూనా ఫిష్ అంటే చూడండి ఎంత ఎర్రగా ఉంది ముక్క, ఇట మంచి ఎర్రగా ఉంది.
ఇంకో ఇదంతా సిమెంట్ పోసినావు చూడు.
అయ్యో సిమెంటా. ఈరోజు మంచి చేపల కూర తెచ్చుకుంటాం. నిన్న మాకు తెలిసిన నా ఊరికి పోయిండు, కళ్ళు తీసుకొచ్చిండు, కళ్ళు బాటిల్ ఉంది.
ఆహా, కళ్ళు నేను చేపలు మీకు తెలిసిన వేయండేమో అనుకుంటున్నా.
ఏ చేపలు మా తమ్ముడు నిన్న కాకినాడ పోయిండు. సో కాకినాడ పోర్ట్లకేం డైరెక్ట్ ఇట్లా సముద్రంలోకేంది ఏమంటారు బోట్లు దింపినంటే అందులోకేంజే చేపలు అయితే తీసుకుండు. జాను మంచిగా కూసా జాను, తోలు తీసేద్దాం. సో ఎందుకంటే ఇవి మేము ఫ్రై చేస్తాం.
చూడు ఎంత మంచిగా కలిపిన, కడిగిన, ఎంత మంచిగా కడిగిన చూడు.
నేను అవే తింటా. ఇది
ఏంటి చేపలా తెల్లగా కడిగినావే, మంచిగా ఉంది.
వయ్యకు
అరే ఇది ఉండనే ఇట్లనే, ఏం కాదు ఎంత ఇది. ఇగో ఇట్లా తీసి ఇట్లా అయితే.
అది అందుకే ఉడకబెట్టి ఇట్లా తీసి వండుతుర్రు. నేను ఇప్పుడు అదే చూసి వచ్చిన.
నేను ఇప్పుడు యూట్యూబ్లో మస్తు వీడియోలు చూసిన, ఎవరు అట్లా వేయలేరు.
నేను చూపించాలా ఇప్పుడు నీకు?
నువ్వే ఎవరు వీడియో చూసినావు?
నేను 5-6 వీడియోలు చూసిన, ఇప్పుడు నా దాంట్లో చూపిస్తాను నీకు.
ఏ వద్దే మామ, ఇట్లా ఫ్రై చేసి అట్లా ఫ్రై చేసి అంత రచ్చ రచ్చ ఉంటుంది. ఈ కోసిస్తా, తోలు తీసిస్తా నీకు.
తోలు తీసి
ఏంది?
దాన్ని ఒక ప్లేట్ తీసుకురా బురుకు.
పోతాను.
తింటావు ముళ్ళులేని చేపలు, ముళ్ళులేని చేప అంటావు అది. పీస్ అయితే మటన్ లెక్క ఉంది పీస్ అయితే దొడ్డుగా. అయ్యో పీస్ ఇటు ఎర్రగా ఉంది. అదే రైట్.
ఇంకా చూస్తాను తినదు.
ఏ నేను కూర్చుంటా.
ఆ పీట తీసి కూర్చో జాను.
చేపలు అంటే అప్పుడొకటో ఒక్కొక్క పీసో గీసో తినేంత పానం ఉండే, ఇప్పుడు ఆయనతో పానం కూడా పోయింది.
తింటావా స్వీట్ చేపలు?
ఉంటా.
నేను కూడా తింటా, కానీ దాన్ని ముట్టుకోను.
ముళ్ళు లేని చేప తింటా.
నేను తింటా కానీ
ముళ్ళు లేని చేప.
నువ్వు గిద్ది తీసేస్తారు కానీ గిద్ది తీయలేరేందే.
ఏంటది తీసేసే,
ఇది
ముళ్ళ
బా వస్తలేదే ఇది. ఇది వాళ్ళే ఎట్లన్నా తీస్తారు. ఇది
ఎట్లా ముట్టుకున్నా దాన్ని.
ఇది కష్టం ఉంది ఇది తోలు తీయాలంటే.
మస్తు రోజులైంది చేపలు కడగక. దగ్గర దగ్గర ఒక 7-8 ఏళ్ళు అవుతుందో నా పెళ్ళైనప్పటి నుంచి కడుగుతలే నేను. నా పెళ్ళైన కొత్తలో కడిగిన చేపలు.
అది ఏందా అది ఇట్లుంది.
బోటి కడగడం, చేపలు కడగడం మా పెద్దమ్మ నేర్పించింది ఫ్రెండ్స్ నాకు. బోటి కడగడం మా మమ్మీ నేర్పించింది, చేపలు కడగడం మా పెద్దమ్మ నేర్పించింది. మా పెద్దమ్మ బాగా తీసుకునేది అప్పుడు చేపలు.
ఏ దీనికి వస్తుంది ఉండ ఇట్లనే ఫ్రై చేద్దాం.
మలేషియా నిందాక అది కోసేటప్పుడు ఎట్లా ఎక్స్ప్రెషన్ పెట్టిండు తెలుసా?
కొయ్యనికి వస్తలేదు ఇది, ఉండని ఇట్లనే. ఇగో ఊసిపో
అట్లా తినరంట అంటే నువ్వు అది కొట్టిపించుకొచ్చేటప్పుడే పొట్టు తీసి కొట్టిపించుకోవాలి. ఆ రోజు నువ్వు ఎట్లా కొట్టిపించుకొచ్చినావు గదే మరి తోలే.
పొట్టు కాదే ఇది, తోలేనే ఇగో.
ఆ రోజు ఆయన నువ్వు తీసుకొచ్చినావు ఒకరోజు, ఆ రోజు ఎట్లా తోలు తీసి తీపించుకొచ్చిండు సంతు. ఎలా కొట్టిపించినావు? ఆ కొట్టడానికి తెలియదా మరి? ఈ చేప అని తెలుసు కానీ
అరే అది ఎవ్వని ఇష్టం అందుంటుంది. ఏమ్మా నువ్వే మంచిగునే.
అది పొట్టు తీసే కొడతారు.
అయితే ఇప్పుడు ఉప్పు కారం అన్నీ వేస్తున్నాం.
ఇంకోటి రెండే రెండు.
ఒకటేనా
అక్క కారం ఒకటా రెండా?
మమ్మీ? కారం ఒకటే రెండా?
రెండు.
నువ్వు కలుపు,
ఎయ్
ఇద్దరం కలుపుదాం.
ఇంకొంచెం ఎయ్. గందు.
ఉప్పు ఒక స్పూన్,
ఎంతేమన్నది?
ఒక స్పూన్, ఒక స్పూన్ కారం వేస్తున్నా. కలుపు, కలపాను. అల్లం ఎల్లిగడ్డ మా డాడీకి కొయ్యది కూర్చునేసి.
నేను ఏమైనా ఎక్స్పర్ట్నా? ఏమైనా ఫిష్ మార్కెట్ పెట్టుకున్నా ఏమన్నా?
మా మమ్మీ ఎట్లా వస్తుంది?
అవును బాగా మంచిగా వస్తున్నావు నేను, నాకెందుకు వస్తలేదు ఇది?
ఖాళీయా?
కానీ జల్దీ అయిపోయింది.
అయిపోయింది.
ఫ్రిడ్జ్ పెట్టిపో సేపు. ఎంతసేపు చేస్తే బాలమని కానీ బాలమని ఆకలి అవుతుంది. టైం 3 అవుతుంది.
ఇది ఏంది కలర్ గిట్ల వస్తుంది?
ఏది
ఇగో రెయిన్బో కలర్ కనబడుతుందా? ఇగో
అది పురల్ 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 బోల్తే హే పురల్ పురల్.
నేను పొరలు అంటే ఇక్కడ కలర్ చూడు, రెయిన్బో కలర్ కనబడుతుంది అంటున్నా.
ఆహా కలర్ అంటున్నావా? ఇక అది లోపల భాగంగా అన్నీ అట్నే ఉంటుంది. ఇక సాల్పాటు నాడు ఇంక ఇంతసేపు కడుగుతావే.
నాకు దీన్ని చూస్తుంటే కడగాలనిపిస్తుంది, తినాలనిపిస్తుంది.
బాగా నిమ్మకాయ వేసి మంచిగా కలిపిన నిమ్మకాయలు తెచ్చినా ఇందాక లోపలనే పెట్టి నేను, నాకేం తెలుసు.
నిమ్మకాయలేవి ఏడబెట్టినావు? చూడుపో ఒకసారి ఏడున్నాయి.
లేవా? అరే అవతల సైడ్ చేసిన ఏ నిమ్మకాయలు లేవా? బండికే ఉన్నాయి నాయన. అయ్యా బండికే ఉన్నాయి ఇవి. ఇంకో నయం ఎవడు ఎత్తుకోలేడు. కాల్చి నిమ్మకాయలు. అరే బండికే ఉన్నాయి కాల్చి నిమ్మకాయలు. 10 రూపాయలకు ఒక నిమ్మకాయ, 8 నిమ్మకాయ, 10 నిమ్మకాయలు తెచ్చిన 100 రూపాయలు లాస్ అవుతుండే ఇప్పుడు నేను. అయిపోయిందా మంచిగా? ఈగలు చూడు చుట్టూ ముట్టేసిన ఈగలు మొత్తం. ఎండ బాగా కొడుతుంది.
ఈ బోటికి చేపలకు మస్తు ఇదైతే.
సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మా చేపలు అయితే ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇది కూడా చేపలు, కళ్ళు, విలేజ్ కళ్ళు. మా జానవి ఇప్పుడు ఒక గ్లాస్ తాగుతుంది. కళ్ళు తాగాల మీ హెల్త్కి మంచిది కళ్ళు తాగితే. ఒక గ్లాస్ తీసుకురా పోయి, గ్లాస్ తీసుకురా పో. నేను కూర్చుంటా కింద.